హాయ్ హలో వివర్స్, నమస్తే. Welcome to Golden Nest Builders Kurnool. ఓర్వకల్లులో తక్కువ రేట్లో ప్లాట్ కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇది వచ్చేసి మన ఎంఆర్ఓ ఆఫీస్కి ఆనుకునే ఉందండి ప్లాటు. సెంటు కేవలం మూడు లక్షల రూపాయలు మాత్రమే చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి హాస్పిటల్కి బ్యాక్ సైడ్ అవుతుందండి. ఇది వచ్చేసి పక్కనే హాస్టల్ కూడా ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ బ్యాక్ సైడే హాస్టల్ ఉంది. హాస్టల్ కానుకునే ఈ రెండు ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి సెంటు ధర కూడా చాలా తక్కువ రేట్లోనే ఉంది. మిడిల్ క్లాస్ పీపుల్కి అనుగుణంగా కేవలం సెంటు మూడు లక్షలు మాత్రమే ఓనర్ గారు చెప్తున్నారు. ఇంకా దీంతో పాటు ఇంకొక నాలుగైదు ప్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవి పడమర ఫేస్ కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళకు పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ప్రాజెక్ట్ మీరు విజిట్ చేసి చూడడానికి కార్ కూడా ఉంటుంది. వెహికల్లో తీసుకొని వచ్చి మీకు ప్లాట్ చూపిస్తాం. నచ్చినట్టయితే ఓనర్తో కూర్చొని మిగతా డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకోవచ్చు. అండ్ ప్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ ఏదైనా కావాలనుకుంటే గిన పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి మీరు కాల్ చేసినట్టయితే ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు ప్రాజెక్ట్లో డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఫినిష్ చేసి ఉన్నారండి. సరౌండింగ్లో మీరు అంతా చూసినట్టయితే ప్లాంటేషన్ కావచ్చు, రోడ్లు కావచ్చు, అన్నీ కూడా ఫినిష్ చేసి ఉన్నారు. రోడ్డు ప్లాట్ కావాలంటే కూడా ఉన్నాయండి. రోడ్డు ప్లాట్స్ కాకపోతే దాని యొక్క రేట్స్ వేరే ఉన్నాయి. మనకి ఇక్కడ కనిపిస్తున్న ప్లాట్లకు మాత్రం సెంటు కేవలం మూడు లక్షల రూపాయలు చెప్పినారు. ఇట్లా రోడ్డు వైపు మీరు వెళ్తూ ఉంటే ఇంకొంచెం రేటు కూడా హై అవుతూ ఉంటుంది. రోడ్డుకు వచ్చేసి మనకు సెంటు ఆరు లక్షల నుంచి ఆరు లక్షల యాభై వేల వరకు ఉంది. దాని బ్యాక్ సైడ్ ఒక ఐదు లక్షలు అట్లా వెనకాలకు వచ్చే కొద్దీ తగ్గుతూ ఉంటాయి. అండ్ ఇప్పుడు ఇది ఎక్స్టెన్షన్లో వేసి ఉన్నారు కాబట్టి దాదాపుగా ఎకరన్నర ఇది కింద ఎక్స్టెన్షన్ చేసినారు. మరి ఇక్కడంతా కూడా పొలాలు కూడా అడిగినట్టయితే గిన ఎకరా కోటిన్నర దాదాపుగా ఉన్నది. ఆ రకంగా చూసుకుంటే గిన ఈ ప్లాట్ యొక్క రేటు మీకు వర్తబులా కాదా అనేది మీకు అర్థమవుతుంది. ఒకసారి ప్రాజెక్ట్ విజిట్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది ఇక్కడ నడుస్తున్న రేట్లు ఏంది. అండ్ దాంతోపాటు మీకు ఇది బస్ స్టాండ్కు దగ్గరలోనే ఉందండి. బస్ స్టాండ్ ఒకవైపు, పోలీస్ స్టేషను మరొక వైపు హాస్పిటల్ కావచ్చు, పక్కనే ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, అన్నీ దగ్గర దగ్గరనే ఉన్నాయి. బస్ స్టాప్ ఫెసిలిటీ కూడా దగ్గరనే ఉంది. నియరెస్ట్గా ఉన్న ప్లేసు ఫ్యూచర్లో మంచిగా డెవలప్ అవుతుంది కాబట్టి ఇంకా రేట్స్ హై అవ్వకముందే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకేదన్నా ప్లాట్ గురించి మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే కినా పైన కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి.